అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఎంతమంది పిల్లలు ఇలా అడ్జస్ట్ అవుతారు? మా ఇంట్లో అయితే మా పిల్లలిద్దరిలో మా రమ్య కొన్ని విషయాల్లో అడ్జస్ట్ అవుతుంది, మా ప్రవీణ్ కొన్ని విషయాల్లో అడ్జస్ట్ అవుతాడండి. మరీ ఎక్కువ అడ్జస్ట్ అయ్యేది మా ప్రవీణే. బుక్స్ కొనడానికి డబ్బులు లేవని వాళ్ళ నాన్నగారంటే ప్రవీణ్ అన్నాడు, అక్కకి కొనండి టెన్త్ కదా, నే నాకు పది రోజులు ఆగిన తర్వాత కొందురు కానీ అని అయితే ప్రవీణ్ అన్నాడండి. ప్రవీణ్ ఎంత మంచోడో కదా, వాళ్ళ అక్క బుక్స్కి పేర్లు రాసుకుంటే హెల్ప్ చేస్తున్నాడు. మీ పిల్లలు కూడా ఇలా అడ్జస్ట్ అవుతారా? అయితే కామెంట్ చేయండి. రోజు తీసిన వీడియో. ఈరోజు మంగళవారం కదా, పిల్లలకి స్కూల్ ఫుల్ డే ఉందంటండి. ఇంకా నాకు ఒంట్లో బాగాలేదని చెప్పి పనులన్నీ వాళ్ళే చకచకా చేసేసుకున్నారు. దేవుడి కాడ ఫొటోస్ అన్నీ శుభ్రం చేసుకుని ఇలా కూర అయితే చేసుకున్నారండి, కోడిగుడ్డు పురుటు. ఈరోజు మా ఇంట్లో ఈ కూర ఎవరు చేశారో చెప్పుకోండి. ఇంకా రైస్ అయితే పెట్టేసుకున్నారు, టిఫిన్ కూడా ఏం చేయలేదు. ఇంకా రమ్య అయితే అన్నం తినేస్తుంది, ప్రవీణ్ కూడా అన్నం తింటానన్నాడు. వంట చేశారు కదా, గిన్నెలు అయితే కడుక్కోమన్నారు నన్ను. ఇలా సింక్లో పడేసి వంటగది ఇలా క్లీన్ చేసి పెట్టారు. ఇంకా వీళ్ళు క్యారేజీలు పెట్టుకోవడానికి రమ్య బాక్సులు అయితే కడిగి పక్కన పెట్టుకుంది. ఇంకా అలాగే అన్నం పెట్టుకుని అయితే రమ్య తింటుందండి. అదిగో చూడండి, బయట కూర్చుని తింటుంది. నన్ను తీకు, నేను బాగాలేదు అంటుంది అన్నమాట. ఇంకా పూజకి కావాల్సిన పువ్వులు అవన్నీ తెచ్చి పెట్టుకుంది. ఇంకా అలాగే పూజ కూడా చేసేసుకుందండి. రమ్య చేసుకుంది, అలాగే ప్రవీణ్ కూడా పూజ చేసుకున్నాడు. ఇవాళ మా పూజా మందిరంలో ఈరోజు పిల్లలిద్దరూ పూజ అయితే చేసుకున్నారు. పూజ చేసుకునేటప్పుడు వాళ్ళు కొట్టుకున్నారండి. నేను వీడియో తీస్తున్నానని చెప్పి ఆగిపోయారు. ఇదేదో బాగుంది, వీడియో తీస్తే కొట్టుకునే వాళ్ళు కూడా ఆగిపోతున్నారు అన్నమాట. వీడియో బాగా పనిచేస్తుంది నాకైతే. ఇంకా క్యారేజీ అయితే పెట్టించేశాను. బ్యాగ్ సదురుకుంది రమ్య, అలాగే జడ వేస్తున్నాను. ఇంకా వీళ్ళు తిని క్యారేజీలు పెట్టేసరికి సింక్ నిండిపోయిందండి. చివరికి ఈ కూర అయితే మిగిలింది. నేను, ప్రవీణు, రమ్య అన్నం తినేసాము. వాళ్ళకి క్యారేజీ పెట్టగా ఈ అన్నం అయితే మిగిలింది. టైంకి మళ్ళీ అన్నము కూర చెయ్యాలండి. పిల్లలు స్కూల్కి వెళ్తే ఇదే బాధ, రెండుసార్లు వంట చెయ్యాలి. ఇంకా పిల్లలిద్దరూ కొట్టుకునో తిట్టుకునో పూజ అయితే పూర్తి చేశారండి.